హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే షాప్కి వచ్చాను, బ్లౌజ్ కుట్టాను, చూపిస్తా చూడండి ఎలా కుట్టానో చెప్పండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, ఎలా కుట్టానో చెప్పండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ముందల పార్టు. ఇంకో బ్లౌజు సగం ఉండే, అది కుట్టాక కుడదామని ఈ సగం ఉంది బ్లౌజు. చేతులు జాయింట్ చేయాలి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్లో వేయాలి. భుజాలు జాయింట్ చేసేటప్పుడు సెంటర్లో కొంచెం కాటు పెట్టుకోవాలి, అది భుజం మీదకి రావాలి. సంకలల్లా సైడ్లల్లో కరెక్ట్ వస్తుంది కుట్లు వేసేటప్పుడు, ఎక్కువ చిన్నగా పెద్దగా కాదు. మనం కట్ చేసుకున్నది కాటు పెట్టింది భుజం పైన సరిగ్గా రావాలి. సరిగా పెట్టి కుట్టినప్పుడు సంక అటు సైడు ఇటు సైడు కరెక్ట్ వస్తుంది చేతి అనేది. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. లంచ్ చేశారా ఫ్రెండ్స్? మేమైతే తినాలి ఇప్పుడు. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ముందల పార్టు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం. Please support me. ఇంకో బ్లౌజ్ అయితే కుట్టాను, పైపింగ్ అయితే గోల్డ్ కలర్ వేసాను. చీర గిరంగా సేమ్ ఇలాగనే ఉంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. బ్లౌజులు అయితే ఎలా కుట్టానో చెప్పండి.